గొర్రెల కాపరి. ఆదాము ఒక గొర్రెల కాపరి. అతను ప్రభువు పట్ల ఎంతో నమ్మకంతో ఉన్నవాడు. అతని భార్య రూతు, కూతురు హవీలా. ఆదాము కేవలం తన కూతురైన హవీలాని బాగా చదివించాలనే ఉద్దేశంతో గొర్రెల కాపరిగా కష్టపడుతూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. హవీలా ఐదో తరగతి పూర్తి చేసుకుని తన తండ్రి దగ్గరకు వస్తుంది. తండ్రితో హవీలా,
నాన్న, నేను ఆరో తరగతి చదువుకోలేనా?
అదేంటి తల్లి అలా మాట్లాడుతున్నావు? నిన్ను బాగా చదివించి మన ఊళ్ళోనే పెద్ద హాస్పిటల్కి డాక్టర్ని చేస్తాను.
నేను డాక్టర్ అవ్వాలంటే బాగా చదువుకోవాలి కదా నాన్న. మరి ఆరో తరగతి మన ఊర్లో లేదు కదా. నేను పట్నం వెళ్ళి చదువుకోవాలి. పట్నం వెళ్ళి చదువుకోవడానికి మన దగ్గర డబ్బులు లేవని అమ్మ చెప్పింది. అలాంటప్పుడు నేను డాక్టర్ ఎలా అవుతాను?
ఆ మాటలకతను చాలా బాధపడతాడు. ఎలా అయినా నేను నిన్ను చదివించాలి అని అనుకుంటూ ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడ్నుంచి ఏం మాట్లాడకుండా ప్రభువు సన్నిధికి వెళ్ళి అక్కడ కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తాడు.
ప్రభువా, ఇప్పటి వరకు నేను నీ మీద ఆధారపడి ఉన్నాను. ఇప్పుడు నా కుమార్తె హవీలా విషయం గురించి నీకు ప్రార్థన చేయుచున్నాను. హవీలాని బహుగా చదివించి ఆమెను గొప్ప స్థాయిలో ఉంచాలనేది నా కోరిక. దానికి మీరు నాకు సహాయం చెయ్యండి. నేను ఆమెను పట్నంలో చదివించాలని ఆశపడుతున్నాను. కానీ అంత స్తోమత నాకు లేదు ప్రభువా. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను. మీరు నాకు సహాయం చెయ్యండి
అని ప్రార్థించి మందిరం నుండి తిరిగి బయటకొచ్చినప్పుడు అక్కడ మోషే అనే వ్యక్తి కనిపిస్తాడు.
చూడండి, ఇక్కడ గొర్రెల కాపరి ఆదాము మీకు తెలుసా?
అని ప్రశ్నిస్తాడు.
ఈ ఊళ్ళో గొర్రెల కాపరి నేను తప్ప మరెవ్వరూ లేరు. మీరు వెతుకుతున్న ఆదాముని నేనే. మీకేం కావాలి? నేను ఈ ఊరికి కొత్తగా వచ్చాను. నేను బహుధనవంతుణ్ణి. నాకు బాగా గొర్రెలున్నాయి. వాటిని కాపలా కోసం వ్యక్తిని వెతుకుతున్నాను. మీరు కాపలాగా ఉంటే నేను మీకు మంచి జీతం ఇస్తాను.
ఆ మాటలకి ఆదాము సరే అని ఒప్పుకుంటాడు. కాకపోతే ఆయనొక షరతిస్తాడు, ఆదివారం కూడా గొర్రెల కాపరి చెయ్యాలి అని. ఆ మాటలకి అతనికి ఏం చెయ్యాలో అర్థం కాదు. మొదట ఆదాము మోషేతో,
నేను ఆదివారం నాడు ప్రభువు సన్నిధిలో గడపాలి. మరి మీరేమో ఇలా చెప్తున్నారు. నేనేం చేయాలో అర్థం కావటంలా. నిజమే, కానీ గొర్రెలకు ప్రతిరోజు మేత కావాలి గదా. ఒంటరిగా వాటిని వదిలేయటం అంత మంచిది కాదు. అందుకే నేనలా మాట్లాడాను. ఒకవేళ మీకు ఇది సమ్మతం కాకపోతే నేనెవరినైనా కాపని వెతుక్కుంటాను.
ఆ మాటలకతను,
సరే, ఇది నాకు ప్రభువిచ్చిన అవకాశాన్ని భావించి దీనికోసం ఒప్పుకుంటాను. ఎప్పటి నుంచి రావాలో చెప్పండి. అలాగే ఎంత జీతం ఇస్తారో కూడా చెప్పండి. ఇరవై ఐదు వేల రూపాయలు నేను నీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. నీకు ఇంకేమన్నా కావాలంటే చెప్పు, ఇస్తాను.
అందుకతను మొదట మీ మందని చూసి తర్వాత మాట్లాడతాను అని పలకడంతో మోషే తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ గొర్రెల మందని చూపిస్తాడు. దానిని చూసిన ఆదాము
నాకు ముప్పై వేల రూపాయలిస్తే నేను వీటిని సురక్షితంగా కాపాడుతానండి.
అని పలకడంతో అతను దానికి సరే అని అంటాడు. ఆ తర్వాత అక్కడ్నుండి వెళ్ళి అదే విషయాన్ని ఆదాము తన భార్యతో చెప్తాడు. ఏవండి, ఆదివారం మందిరంలో గడపకుండా ఎక్కడో ఉంటే ఎలా చెప్పండి? అదంత మంచిది కాదు. నా మాట విని దానిని వద్దని చెప్పండి. ఇదంతా సాతాను చేస్తున్న క్రియల్లాగా ఉన్నాయి
లేదు, ఇది ప్రభువైన క్రీస్తు చేస్తున్న క్రియే. ఆయన నన్ను పరీక్షించాలని చూస్తున్నాడు. కానీ నాకు మంచి అవకాశం దొరికినప్పుడు దాన్ని వినియోగపరుచుకోవాలని కూడా ప్రభువు చెప్పాడుగా. ఇక మందిరం సంగతి ఆయనే చూసుకుంటాడు.
అని చెప్పడంతో భార్య సరే అని అంటుంది. ఇక ఆ మరుసటి రోజు నుండి గొర్రెలు తీసుకుని వెళ్ళి అడవిలోని కాపలా కాస్తూ ఉంటాడు. ఆదాము ఆరు రోజులు పూర్తి చేసుకుని ఏడవ దినమున అడవిలో కాపలా కాయిస్తూ ఉండగా ఆదాము అక్కడే మోకరించి
ప్రభువా, నీవిక్కడ ఉన్నావని నేను నమ్ముతున్నాను. అందుకే ఇక్కడ మోకరించి నీకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, నాకు మీరు సహాయం చేయండి. నేనిక్కడ ప్రార్థన చేసిన చేతుల సమయంలో ఈ గొర్రెలన్నీ కూడా తప్పిపోకుండా మీరు కాపలా కాయండి
అంటూ ప్రార్థన చేయిచూ ప్రభు యొక్క గీతాలు పాడుతూ ఉండెను. ఆదాము ఈ విధంగా పాట పాడుతూ ఉన్నాడు.
కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన ఉపకారములు తలంచితి ప్రతిక్షణం పరవశించన నీ జతలో. కృపాక్షేమము నీ శాశ్వత జీవము.
అలా పాట పాడుతూ ప్రభువుని ఘనపరుస్తూ ఉండగా సాతాను అక్కడ ప్రత్యక్షమై,
నీవు ఎక్కడున్న ప్రార్థన విడవటలేదు, ప్రభువుని గనపరచడం మానటం లేదు. ఇప్పుడు నేను గొర్రెలను చల్లా చెదురు చేసెదను. అప్పుడు నీవు ప్రార్థన మాని వీటిలో కొరకు పరుగులు తీసెదవు.
అని సాతాను తలచి ఆ గొర్రెలన్నిటినీ కూడా చెల్లాచెదురు చేయుచుండెను. గొర్రెలు మంద అరుస్తూ చెల్లాచెదురైనప్పటికీ అతను ప్రార్థన మానక ప్రభువును ఘనపరుస్తూ ఉండెను. దానినంతా చూసిన సాతాను
నీవు ప్రార్థన మానవ ప్రియభక్త. ఇప్పుడు ఎలాగ నీ దేవుణ్ణి నువ్వు విడవకుండా ఉందువో నేను చూసెదను.
అని తనొక పులి రూపంలోకి మారి చెల్లా చెదురు చేయడం మొదలుపెట్టడం. పులి గాండ్రింపులు పెద్ద పెద్ద శబ్దాలుగా రావడం అంతా కూడా ఆదాము వింటా ఉంటాడు.
ప్రభువా, ఈ అడవిలో పులి సంచరించుచున్నది. ప్రభువా, మీరు కృపను చూపించండి, దయచేసి కృపను చూపించండి. నేను మీకు ఇవ్వాల్సిన సమయం ఇచ్చిన తర్వాతనే ప్రార్థనని విరమిస్తాను. ప్రభువా, మీరు నాకు సహాయం చేయండి, వాటికి రక్షణ ఉండండి
అంటూ ప్రార్థన చేయుచూనే మళ్లీ తిరిగి ప్రభువును గనపరచటం మొదలుపెట్. అప్పుడు ప్రభువైన క్రీస్తు అక్కడ ప్రత్యక్షమై పులి రూపంలో ఉన్న సాతానుతో,
సైతానా, ఎందుకు నీవతన్ని శోధించతలిచావు? మర్యాదగా నీ రూపము ధరించి ఇక్కడి నుంచి వెళ్ళిపోము.
అప్పుడు సాతాను పులి రూపం నుండి బయటకు వచ్చి,
ప్రభువా, ఆదివారం నీ మందిరంలో గడపటం బహుశ్రేష్టం కదా. మరి ఈ వ్యక్తి నీ మందిరంలో గడపక ఇక్కడున్నాడు. ఈయన చేస్తున్నది తప్పు కాదా?
ఆ మాటలు విని ప్రభువైన క్రీస్తు,
పరిశుద్ధమైన హృదయము కలిగిన వారికి అడివైనను మందిరమైనను రెండూ ఒకటే. ఆయన నాకివ్వాల్సిన సమయాన్ని నా మీద ఆధారపడి ఈ విధంగా చేస్తున్నాడు. ఆయన వాక్యాన్ని నెరవేర్చున్నాడు, నన్ను గనపరచుచున్నాడు. నాపై నమ్మిక ఉంచిన వారిని నేను ఎప్పుడూ ఎడబాయను, త్రోయను. నీవు అతనిని శోధింపక ఇక్కడి నుంచి వెళ్ళిపోము. నేనతనికి కాపరి అయ్యాను, అలాగే ఈ గొర్రెలకి కూడా
అని ప్రభువు గట్టిగా గద్దించడంతో సాతాను అక్కడ్నుండి మాయమైపోయెను. ఆదాము చాలా సమయం అలా ప్రార్థన చేయిచూ ఉండగా గొర్రెలకు కాపరిగా ప్రభువైన క్రీస్తు ఉండెను. చాలా సమయం తర్వాత ప్రార్థన ముగించుకుని ఆదాము కళ్ళు తెరిచెను. గొర్రెల మందంతా ఒక్కచోటే ఉండడం చూసి ఆశ్చర్యపోయి,
ప్రభువా, నీవు చేసిన కార్యాలు చాలా గొప్పవి, నీకు కృతజ్ఞతలు ప్రభువా
అంటూ మళ్ళొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. అలా ప్రతిరోజు కూడా గడుస్తూ ఉంటది. ప్రతి ఆదివార దినమున ప్రభువు అక్కడ ప్రత్యక్షమై వాటికి కాపలాగా ఉంటాడు. ప్రభువైన క్రీస్తు అతనికి బహుగా జ్ఞానాన్ని ప్రసాదించి వాక్యమును అతనికి వినపడేలాగా చేయిచూ ఉండెను. ఆదాము వాక్యము వింటూనే అక్కడ ప్రార్థన చేసుకునెను. అలా వచ్చిన డబ్బుతో తన కుమార్తె అయిన హవీలాని పట్టణంలో చదివిస్తూ ఉంటాడు. అలా సంవత్సరాలు గడిచెను. తను పదో తరగతి పూర్తి చేసుకుని మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన తర్వాత ఆమెకక్కడ ప్రభుత్వం తరపున అన్నీ కూడా లాభాలందుతాయి. ఆమెకు ఉచిత చదువు లభిస్తుంది. దాన్నంతా తెలుసుకుని చాలా సంతోషపడతారు ఆ కుటుంబమంతా. అలా మరికొన్ని సంవత్సరాలు గడిచెను. ఆమె పెరిగి పెద్దదవ్వడమే కాకుండా డాక్టర్గా తిరిగి ఇంటికొస్తుంది. నాన్న, నా చదువు పూర్తయింది. ప్రభువు దయవలన నేను వైద్యం చేయుటకు సిద్ధంగా ఉన్నాను. ఎంతోమంది పేదవారికి నేను ప్రభువు పేరట ఉచితంగా వైద్యం చేసేదను.
నేను నిన్ను ఏ స్థితిలో అయితే చూడాలని ప్రభువుకి మొరపెట్టుకుని ఉన్నాను, ఆ స్థితిలో నిన్ను చూశాను. ఇక మీదట కూడా అంతా ప్రభువే చూసుకుంటాడు.
అవును నాన్న, ఆ ప్రభువు అన్నీ చూసుకుంటాడు అలా పలుకుతుంది. ఇక మరికొన్ని రోజుల తర్వాత ఆమె ఉచితంగా అందరికీ వైద్యం చేస్తూ ప్రభువు పేరట ఆశీర్వాదం పొందుతూ ఉంటుంది. ప్రభువైన క్రీస్తు వారినంతా గమనిస్తూ ఉంటారు. అలా ఉండగా ఒకరోజు ప్రభువు గొర్రెలను కాపలా కాస్తూ ఉన్న సమయంలో దాన్ని ఆదాము గమనించి,
ప్రభువా, గొర్రెల్ని కాపలా కాయుటకు నీవే స్వయంగా వచ్చుచున్నావని నేను గమనించలేకపోయాను ప్రభువా. ఇలా గమనించిన నేను మందిరంలో గడిపెదను కదా ప్రభువా, నన్ను క్షమించు. మంచి మార్గంలో నడుచుచున్న నీవు నాకిచ్చిన సమయాన్ని బట్టి, అలాగే నీ యొక్క భక్తిని బట్టి నేను బహుగా సంతోషించుచున్నాను. నీవు ఎక్కడైనా ఎలాగైనా నాకు కనపడుతూనే ఉంటావు. అలాంటప్పుడు నేను ప్రత్యేకంగా మందిరంలో ఉండాల్సిన అవసరమేముంది? నీకు అక్కడ గడపాలనుంటే నీవక్కడికి వెళ్ళొచ్చు. నేనిక్కడ కాపలా చేస్తాను. ఈ యొక్క గొప్ప సాక్ష్యంతో నేను జనుల్ని బలపరచుటకు నేను మందిరానికి వెళ్తాను ప్రభువా. మీరిక్కడే కాపలా కాయండి
అంటూ సంతోషంగా ప్రభువుకు చెప్పి అక్కడ్నుండి మందిరానికి నడిచి తన యొక్క సాక్ష్యాన్ని చెప్పుకొనుచూ ఉండెను. ఆ విధముగా తన యొక్క భక్తి జీవితము ముందుకు సాగుతూ తన యొక్క కుమార్తె ప్రభువు పేరట ఎన్నో ఉపకార్యములను చేయుచు ఆయనను సంతోషపరచుచు ఆయనను ఘనపరచుచు ఆయనను హెచ్చించుచూ ఉండెను. ఆ విధముగానే ప్రభువు ఆ కుటుంబాన్ని హెచ్చించెను. బెత్లెహేం అనే గ్రామంలో దావీదు అనే ఒక వ్యక్తుండేవాడు. అతని భార్య రూతు. వారికొక కుమార్తె ఉన్నది. ఆమె పేరు హవీలా. వాళ్ళ ముగ్గురు కూడా మంచి ప్రార్థనా పరులు. ప్రతిరోజు కూడా దేవుడు వాక్యాన్ని స్మరిస్తూ ఉండేవారు. ప్రతిరోజు కూడా హవీలాకు వాళ్ళ పరిశుద్ధ గ్రంథంలోని ఒక్కొక్కరి జీవిత చరిత్రను పాపకు చెబుతూ ఉంటారు. ఒకరోజు హవీలా తండ్రి వద్దకు చేరుకుని,
నాన్న, నోవాహు పడవ ఎందుకు మునకలేదు? దేవుడికి కోపం ఎందుకొచ్చింది? ఎందుకు నలభై రాత్రులు నలభై పగళ్ళు జలప్రలయం ఎందుకొచ్చింది?
ఆ మాటలు వింటున్న రూతు, దేవుడు ఎందుకు జలప్రళయం తీసుకొచ్చాడంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు దేవుణ్ణి తిరస్కరించి దేవుడి మాటల్ని పట్టించుకోకుండా వాళ్ళిష్టానుసారంగా పాపం చేస్తూ ఉన్నారు. నోవాహు ఒక్క కుటుంబమే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండడంతో యెహోవా తండ్రి నోవాహుకి కనిపించి జరగబోయే విపత్తు గురించి చెప్తాడు.
ఆ మాటలు విన్న హవీలా,
అయితే నాకు ఈ పూర్తి కథ చెప్పండి
అని అనడంతో అతను సరే అని నోవాహు చరిత్ర చెప్పడం మొదలు పెడతాడు.
నోవాహు ముగ్గురు కుమారులు ఉండేవారు. ఆయన కుమారుల పేరు షేము, హాము, యాపేతు. వాళ్ళ ముగ్గురికి భార్యలుండేవారు. అంటే నోవాహు అతని భార్యతో కలిపి కుటుంబం మొత్తం ఎనిమిది మంది ఉండేవారు. అయితే ఒక దినము దేవుడు నోవాహుతో ఒక విచిత్రమైన పని చేయించాడు.
నోవాహు, నీవు ఒక ఓడను నిర్మించవలెను. ఆ ఓడ ఎంతో పెద్దగా ఉండి పొడవాటి పెట్టెలా కనిపించేదే. దానిని మూడంతస్తులు గల దానిగా చేసి దానిలో గదులు ఏర్పాటు చెయ్యి. అంతేకాకుండా ఆ గదులలో నీ యొక్క కుటుంబం, నీ యొక్క పశు సంపద మరియు మీకు వాటికి అవసరమైన ఆహారం చేసుకోవటానికి ఓడలోకి నీరు చొరబడకుండా దానిని బిగించుటకు కూడా అనుగుణంగా పడవను తయారు చేయుడి
అని దేవుడు నోవాహుకు చెప్పెను. నోవాహు తండ్రి వైపు అలా చూస్తూ ఉంటాడు. ఆయన చెప్పినదంతయు శ్రద్ధగా వినుచున్న సమయంలో యెహోవా తండ్రి,
నేను జలప్రలయాన్ని రప్పించి లోకాన్నంతటినీ నాశనం చేయబోతున్నాను. ఓడలోకి ప్రవేశించని వారంతా చనిపోవుదురు. ఈ విషయాన్ని ప్రజలకి తెలుపుము. దానిని విని వాళ్ళు ప్రాణాలు కాపాడుకుందురేమో
అని దేవుడు చెప్పాడు. ఇక నోవాహు యెహోవా దేవుడు చెప్పినదంతయు కుమారులకి కూడా చెప్పడంతో నోవాహు ఆయన కుమారులు యెహోవాకు విధేయత చూపించి ఓడను నిర్మించడం ప్రారంభించారు. కాని ఆ గ్రామంలో ఉన్న ప్రజలు దానిని చూసి నవ్వారు.
ప్రభువైన యెహోవా నలభై రాత్రులు నలభై పగళ్ళు జలప్రలయం తీసుకురావాలని నిర్ణయించాడు. నా మాట వినండి, మీరు కూడా నాకు సహాయం చెయ్యండి.
నోవాహు ప్రజలతో చెప్పినప్పుడు నోవాహుని పిచ్చివాడు అంటూ వెర్రివాడు అంటూ చాలా మాటలు అనెను. దేవుడు చేయబోయే దాని గురించి నోవాహు చెప్పినప్పుడు ఎవ్వరూ ఆయన మాట నమ్మలేదు. ఓడ ఎంతో పెద్దది కాబట్టి దానిని కట్టడానికి చాలా కాలం పట్టెను. చివరకు అనేక సంవత్సరాల తర్వాత అది పూర్తయ్యెను. ఆ తర్వాత యెహోవా,
నోవాహు, కొన్ని రకాల జంతువులని జతలుగా, అంటే ఒక ఆడదానిని ఒక మగదానిని తీసుకొని, మరికొన్ని రకాల జంతువులనేమో ఏడింటి చొప్పున తీసుకొని, అన్ని రకాల పక్షులని కూడా పడవలోకి తీసుకొనిరా. ఇప్పుడు నీ కుటుంబం అంతా ఓడలోకి ప్రవేశించండి
అని సెలవివ్వడంతో నోవాహు ఆయన కుటుంబం కూడా ఓడలోకి వెళ్లారు. అప్పుడు దేవుడు ఓడ తలుపు మూసేశాడు. లోపల నోవాహు ఆయన కుటుంబం ఉంటుంది. ఇది ఇలా ఉండగా దాన్ని చూస్తున్న ప్రజలందరూ కూడా చాలా పెద్దగా నవ్వుకుంటూ ఉంటారు.
నోవాహు కుటుంబం అంతా ఈ పడవలోనే నివసిస్తుంది. నోవాహు ఎందుకు పిచ్చోళ్ళ చేస్తున్నాడో అర్థం కావటం లేదు.
ఇక అక్కడి ప్రజలు ఎప్పట్లాగే వారి వారి పనులు చేసుకుంటూ సంతోషంగా ఉండెను. ఎవరు కూడా అక్కడ జలప్రలయం వస్తుందని నమ్మలేదు. పైగా వాళ్ళు ఇంతకు ముందు కంటే ఎక్కువగా నవ్వుకుంటూ ఉంటారు. కానీ ఆ నవ్వు ఎంతో కాలం పట్టలేదు. ఎందుకంటే ఆకాశం నుంచి అకస్మాత్తుగా నీళ్లు కురవడం మొదలయ్యెను. ఒక మనుష్యుడు బకెట్ నుండి నీళ్లు క్రిందకు పోస్తుంటే ఎలా అయితే కిందకు పడతాయో ఆ విధముగా ఆకాశం నుండి నీళ్లు కిందకు పడుతూ ఉంటాయి.
నోవాహు చెప్పింది నిజమే, జలప్రళయం మొదలైంది. కానీ ఇప్పుడు ఆ ఓడలోకి వెళ్ళటానికి ఎవరికీ అవకాశం లేదు. యెహోవా ఏ ఓడ తలుపుల్ని గట్టిగా వేసేశాడు. యెహోవా కాపాడు
అంటూ పెద్దగా కేకలు వేస్తూ ఉంటారు. చూస్తూ ఉండగానే ఎత్తైన పల్లపు ప్రాంతమంతా నీళ్లతో నిండిపోయింది. నీళ్లు పెద్ద నదుల్లా మారిపోయాయి. అవి చెట్లను పెకిలిస్తూ పెద్ద పెద్ద రాళ్ల చుట్టూ ప్రవహిస్తూ పెద్ద శబ్దాన్ని సృష్టించాయి. ప్రజలు భయపడ్డారు. ఎత్తైన స్థలాలకు ఎక్కారు. ఎత్తైన స్థలంలో చేరుకున్న ప్రజలందరూ కూడా
అయ్యో, ఓడ తలుపులు తెరుచున్నప్పుడే ఆ నోవాహు మాట విని ఓడలోకి వెళ్ళుంటే ఎంత బావుండేది. మనం అతని మాట వినలేదు. యెహోవా తండ్రి అతనికి కనిపించి జలప్రళయం సృష్టిస్తున్నాడు
అంటూ పెద్దగా ఏడుస్తూ ఉంటారు. అప్పటికే జరగాల్సిన ఘోరమంతా జరిగిపోయింది. నీళ్ల స్థాయి అంతకంతకు పెరిగిపోయింది. ఆకాశం నుండి నలభై పగళ్ళు నలభై రాత్రుల వరకు నీళ్లు కురిశాయి. అవి కొండల వరకు చేరడంతో ఎత్తైన కొండలు కూడా మునిగిపోయాయి. దేవుడు చెప్పినట్టే ఓడ బయటున్న మనుషులందరూ చనిపోయారు. జంతువులన్నీ చనిపోయాయి. కాని ఓడ లోపల ఉన్న వాళ్ళు మాత్రం సురక్షితంగా ఉన్నారు. నోవాహు ఆయన కుమారులు ఓడను చక్కగా నిర్మించారు. అంతటి గొప్ప ప్రళయంలో కూడా నోవాహు వారు తయారు చేసిన పడవ ఆ నీటి మీద తేలుతూ ఉంటుంది. చివరికి ఒక రోజున వర్షం కురవడం ఆగిపోతుంది. సూర్యుడు ప్రకాశించడం మా మొదలుపెట్టును. ఆ తర్వాత దేవుడు గాలి వీచేలా చేశాడు. జలప్రలయపు నీళ్లు ఇంకిపోవడం మొదలైంది. ఐదు నెలల తర్వాత ఓడ ఒక కొండ శిఖరంపై నిలిచింది. చాలా రోజులు గడిచాయి. ఓడ లోపల ఉన్నవారు బయటకు చూసినప్పుడు కొండల శిఖరాలు కనబడ్డాయి. నీళ్లు క్రమక్రమంగా తగ్గాయి. అప్పుడు నోవాహు కాకి అనే ఒక నల్లని పక్షిని ఓడ నుండి బయటకు పంపాడు. అది కొంతసేపు ఎగిరి ఎక్కడా కాలు నిలపడానికి స్థలం లేనందువల్ల తిరిగి వచ్చేసింది. అది చాలాసార్లు అలా వెళ్లి తిరిగి చూసి ఓడపైన వాలుతుండేది. ఆ తర్వాత నోవాహు భూమి మీద నీళ్లు తగ్గాయేమో చూడ్డానికని ఓడలో నుండి ఒక పావురాన్ని విడిచిపెట్టాడు. ఆ పావురం కూడా కాలు మోపడానికి స్థలం లేనందున తిరిగి వచ్చేసింది. నోవాహు దానిని రెండవసారి పంపినప్పుడు అది దాని నోట ఒక ఒలివ ఆకు తీసుకుని తిరిగొచ్చింది. నీళ్లు తగ్గిపోయాయని నోవాహుకు అర్థమైంది. నోవాహు పావురాన్ని మూడవసారి బయటకు వదిలాడు. చివరికి బయట జీవించడానికి దానికి ఆరు నేల కనబడింది. అప్పుడు దేవుడు నోవాహుతో మాట్లాడాడు.
నీతో పాటు నీ కుటుంబాన్నంతటినీ జంతువులని తీసుకుని ఓడ బయటకు వెళ్ళు
అని పలికినప్పుడు వాళ్ళు సంతోషంగా బయటికి వచ్చిరి. కేవలం నోవాహు కుటుంబం మాత్రమే అక్కడ ఉన్నది. వారి సంతోషానికి అవధులే ఉండవు. యెహోవా ఆ కుటుంబాన్ని దీవించెను.
అంటూ నోవాహు పడవ గురించి పూర్తిగా హవీలాకు చెప్తాడు తండ్రి. దాన్నంతా విన్న హవీలా,
నాన్న, మీరు చెప్పిన చరిత్రలో నాకు చాలా సందేహాలున్నాయి నాన్న.
అదేంటో చెప్పు తల్లి, ఖచ్చితంగా నేను నీ సందేహాన్ని తీరుస్తాను.
మీరెప్పుడు చెబుతూ ఉంటారు కదా, దేవుడు కృప కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు అని. మరి అంతమంది మనుషులు జలప్రలయంలో మునిగిపోయేలా ఎందుకు చేశాడు?
దేవుడు కృప కలిగిన దేవుడు కాబట్టి వాళ్ళ పాపాలను క్షమించి నోవాహు చేత వారికి మరొక్కసారి హెచ్చరించాడు. కాని ఎవ్వరూ కూడా అతని మాటలు పట్టించుకోలేదు. పైగా దేవుణ్ణి దూషించి పెద్ద పెద్దగా నవ్వుకోవటం మొదలుపెట్టారు. దేవుడు చెప్పకుండా చేస్తే తప్పు కదా. కాని దేవుడు వాళ్ళ మీద దయ చూపించి మరొక్కసారి వారికి చివరి అవకాశాన్ని కల్పించాడు. కాని దాన్ని వాళ్ళు వినియోగపరచుకోలేదు.
ఇంతలో రూతు, అంతేకాకుండా కొన్ని చెడు దూతలు భూమి మీదకొచ్చాయి. కాబట్టి యెహోవా తండ్రి వాటిని నాశనం చేయడానికని అలా చేశాడు. నిజానికి మనుషులను నాశనం చేయడానికి ఆ ప్రళయం తీసుకుని రాలేదు. కాబట్టి వారికి అవకాశమిచ్చాడు. వాళ్ళు సద్వినియోగపరచుకోలేకపోయారు అని చెబుతుంది రూతు. ఆ మాటలకి హవీలా,
నాకు నోవాహు చరిత్ర వల్ల చాలా తెలుసుకున్నాను నేను. దేవుడు మనకి ఒక మాట చెప్పినప్పుడు మనం దానిని భయభక్తులతో పాటించాలి. లేదంటే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళమవుతాం. దేవుడు ఆజ్ఞను దాటితే ఆయనకు కోపం వస్తుంది. ఆయన కోపం ఆయనకు కోపం వస్తే ఇలాంటి ప్రళయాలు ఎన్నో తీసుకురాగలడు.
అందుకు వాళ్ళు అవునని సమాధానమిస్తారు. ఇక వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసుకుని హాయిగా నిద్రలోకి జారుకుంటారు. ఇప్పుడు ప్రభువైన క్రీస్తు ప్రత్యక్షమై,
మీ కుటుంబం ఎల్లప్పుడూ నాతో సావాసంగా ఉంది. మీరిక మీదట నాతో బలపరిచి ఉండుటకు మిమ్మల్ని నేను బహుగా దీవించుచున్నాను
అని వారిని దీవించి అక్కడ్నుండి ప్రభువు కనుమరుగైపోయెను. దావీదు కుటుంబం ఆ రోజుట్నుండి బహుగా సంతోషంగా జీవిస్తూ అభివృద్ధి పొందుతూ హాయిగా జీవించుచుండెను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే Jesus కృప మీ మీద ఉండాలి అంటే Jesus కృప అని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.